నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. పేదల ఆరోగ్య పరిరక్షణ కోసమే ఆదివారం బీజేపీ రాష్ట్ర నాయకులు RKS ఫౌండేషన్ ఛైర్మెన్ పిల్లి రామరాజు యాదవ్ గారి ఆధ్వర్యంలో 8వ వార్డ్ అక్కలాయిగూడెంలోని తమ క్యాంపు కార్యాలయం వద్ద ఐకాన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ సామాన్యులకు ఉచిత వైద్య సేవలు అందించడం కోసమే ఐకాన్ హాస్పిటల్ సౌజన్యంతో ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో doctor Shashank Kode, doctor Shankar Khanna, doctor Sashindra, doctor Sai Mounika, doctor Kadimi Sai Lavanya, doctor Neelakantham Saidulu, doctor Ramu Ganji మరియు మెడికల్ క్యాంప్ నిర్వాహకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తీస్తావా? తీస్తున్నా తీస్తున్నా.
వివేక్ మామ, నేను కూడా ఫోటో తీస్తున్నా. ఫోటో తీసాను.
నరసింహ గారు, ఏమైంది? నరాలు ఎప్పటి నుంచి?
దుమ్ముకు మాత్రం వెళ్ళకండి. దుమ్ముకు వెళ్తే మాత్రం ఎలర్జీ తగ్గదు, ఎక్కువ అవుతూనే ఉంటుంది.
పక్షవాతం గోళీలు వాడట్లేదా? వాడట్లా.
ఈరోజు పిల్లి రామరాజు గారి ఆధ్వర్యంలో అండ్ ఐకాన్ హాస్పిటల్ సౌజన్యంతో నల్గొండలో ఒక mega super speciality camp organize చేయడం జరిగింది. దీనికి మా బృందం, మా neuro, cardio and general medicine, ortho, gastro complete మా బృందానికి వచ్చి, మా బృందం అందరం వచ్చి ఇక్కడ అక్కలాయగూడెం 8వ వార్డు ప్రజలకి మా సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన పిల్లి రామరాజు గారికి అండ్ పిల్లి రామరాజు గారి ఫౌండేషన్కి ధన్యవాదాలు. అండ్ ఇలాంటి చాలా కార్యక్రమాలు కలిసి మళ్ళీ ఆర్గనైజ్ చేయాలని కోరుకుంటున్నాను.
సంవత్సరాలైంది? నువ్వు బీపీ ఎప్పటికప్పుడు నెల నెల చెక్ చేయించుకుంటూ ఉండాలి, సరేనా? ఎక్సర్సైజ్ చేసుకో, చెయ్యి కాలు.
కావాలంటే నడుస్తా, తిరుగుతా, కానీ చెయ్యలేవు.
చెయ్యి కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి.
రామ్ సార్ దాదాపు ఒక I think ఒక 2 వీక్స్ బ్యాక్ ఏమంటే రామరాజ్ సార్ మన హాస్పిటల్కి ఆ పేషెంట్ చూడడానికి ఈ పేషెంట్ అని కంటిన్యూస్గా వస్తూ ఉండేవాళ్ళు. బట్ ఎప్పటి నుంచి అడిగేవాళ్ళు, ఖచ్చితంగా మనం ఒకసారి అక్కలాయగూడెంలో క్యాంప్ పెట్టాలి రామరాజ్ సార్ తరఫున అండ్ ఈ ఫౌండేషన్ RKS ఫౌండేషన్ తరఫున పెడదామని అనుకుంటూనే ఉన్నా. కానీ ఎప్పుడు మెటీరియలైజ్ అవ్వలేదు. బట్ లాస్ట్ 1 మంత్ సార్ గట్టిగా పట్టుకొని లేదు మార్చ్ 1 అనుకున్నాం, ఫస్ట్ అది పోస్ట్పోన్ మళ్ళీ ఈ రోజుకి వచ్చింది. బట్ సక్సెస్ఫుల్గా క్యాంప్ ప్లాన్ చేసుకొని క్యాంప్ ఆర్గనైజ్ చేసుకున్నాము. అండ్ పేషెంట్స్ కూడా మంచి క్రౌడ్లోనే టర్న్ ఓవర్ అయ్యారు. అండ్ మా సైడ్ నుంచి ఐకాన్ నుంచి ఈరోజు దో సండే అయినా కూడా అందరు డాక్టర్స్ టర్న్ అయ్యారు, స్టాఫ్ టర్న్ అయ్యారు. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్టాఫ్కి thanks చెప్పాలి. బీయింగ్ సండే అందరూ వచ్చి రావడం అంత ఈజీ కాదు. బట్ అందరూ టర్న్ అప్ అయ్యారు, పేషెంట్స్ కూడా అదే క్రౌడ్ మంచిగానే వచ్చారు అండ్ అన్ని సర్వీసెస్ ఇచ్చాం. అండ్ మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పాలనుకుంది ఏంటంటే ఇప్పుడు ఐకాన్లో ఆరోగ్యశ్రీ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కిడ్నీకి సంబంధించి కానీ, మూత్రానికి సంబంధించి కానీ, ఆ హార్ట్కి సంబంధించి కానీ, సర్జరీకి సంబంధించి కానీ ఆరోగ్యశ్రీ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Plus other investigations, I mean neuro కానీ అదర్ విభాగాల్లో కూడా కంప్లీట్ 50% రాయితీతో చేస్తామని సార్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ సర్వీసెస్ని క్రౌడ్ ఖచ్చితంగా వచ్చిన పబ్లిక్ యూజ్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అదే తరపున ఇప్పుడు ఎలా ఎంత బాగా చూసామో మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత అదే సర్వీసెస్ కంటిన్యూ చేస్తాము. అదే పేషెంట్కి హెల్ప్ మోటోతోనే లాస్ట్ ఐకాన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్, అంటే మధ్యలో కొన్ని మిస్ అయ్యాయి కానీ ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ క్యాంప్ చేసుకుంటూ వచ్చాం. యాక్చువల్లీ ఈ మంత్లో ఇది సెకండ్ క్యాంప్. లాస్ట్ పెద్ద ఊర్లో చేసాము, మళ్ళీ ఇప్పుడు so back to back every మంత్లో ఒక కంటిన్యూస్గా ప్రతి విలేజ్లో ఒక్కొక్క చిన్న చిన్న క్యాంప్ చేసుకుంటూ వస్తున్నాము. అండ్ ఇదే విధంగా ఐకాన్ తరపున ఎవ్రీ మంత్ ఒక్కొక్క దగ్గర క్యాంప్ ఆర్గనైజ్ చేసుకొని ఇదే సర్వీసెస్ కంటిన్యూ చేస్తాము. అండ్ రామరాజ్ సార్కి చాలా ధన్యవాదాలు, మా సర్వీసెస్ కరెక్ట్గా పబ్లిక్కి చేరేలాగా సార్ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు. Okay, thank you.
Ankalayagudem 8వ వార్డు నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో పెద్ద ఎత్తున ఐకాన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో RKS ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున mega health camp Icon hospital బృందంతో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నల్లగొండలో చూసినట్టయితే గత 3 సంవత్సరాలుగా ఐకాన్ హాస్పిటల్ అంటే గతంలో గుండె సమస్య వచ్చినా, ఏమన్నా న్యూరోకి సంబంధించి హెడ్ కానీ నరాలకు సంబంధించిన సమస్యలకు ఎప్పుడు చిన్న విషయంకి హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఐకాన్ హాస్పిటల్ వచ్చిన తర్వాత ప్రజలకి అందుబాటులో వైద్యం అందుతున్న పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి డాక్టర్ శశాంక్ గారు అయితేంది, మౌనిక గారు, అదేవిధంగా రవిశంకర్ సార్,
Lavanya.
Lavanya గారు, అదేవిధంగా డాక్టర్ శశీంద్ర, మన రాము. అంటే టోటల్గా పేరు ఐకాను, డాక్టర్స్ కూడా ఐకాన్ అంటే ఆ స్థాయిలో సూపర్ స్పెషాలిటీ హైదరాబాదు కన్నా మించినటువంటి హాస్పిటల్ నిర్మించి వాళ్ళే డాక్టర్స్, వాళ్ళే స్వతహాగా హాస్పిటల్ కాబట్టి ప్రజలకి వైద్యము అందుతుందని ప్రజలు కూడా పెద్ద ఎత్తున మన ఐకాన్ హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు ఎక్కడ కూడా అది హెల్త్ క్యాంపులు. అందులో భాగంగానే ఈరోజు నేను అడగగానే ఖచ్చితంగా మేమందరం కూడా మరి ఈరోజు సండే అందరం డాక్టర్ల మేమే స్వయంగా వచ్చేసి అన్ని పరీక్షలు మరి ఉచితంగా, వాటితో పాటు మందులు ఇవ్వడము, అదేవిధంగా అవసరమైతే ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేయాలన్నా కూడా అవన్నీ కూడా మరి వెంటనే వారికి వచ్చినటువంటి పేషెంట్లకి రెఫర్ చేసి పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వేలాదిగా మరి ఇక్కడ ఈ హెల్త్ క్యాంపుని వినియోగించుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో ఇలాంటి మరి హెల్త్ క్యాంపులు ఇంకా కూడా నిర్వహిస్తా. RKS ఫౌండేషన్ మీ అందరికీ కూడా తెలుసు. మరి గత కొన్ని సంవత్సరాలుగా ఈ నల్గొండ నియోజకవర్గంలో అనేక వేల మంది కుటుంబాలు చనిపోయిన పేదవారికి అయితేంది, గ్రామాలలో నిరుద్యోగులకైతేంది, చదువుకున్న యువకుల కోసం అయితేంది, అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో అయితేంది, దేవాలయాల నిర్మాణాల కోసం అయితేంది, యువకులకు అనేక సమస్యలు, యువకుల స్పోర్ట్స్ విషయంలో కానీ ప్రతి విషయంలో RKS ఫౌండేషన్ వేలాది కుటుంబాలకు వేలాది మందికి అనేక విధంగా ఆర్థిక సహాయాలు అందించిన సందర్భంలో మరి అందులో భాగంగానే ఈరోజు ఐకాన్ సూపర్ స్పెషాలిటీ వారి సహకారంతో మరి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి ఇది ఇలాంటి క్యాంపుల వల్ల ఎందుకంటే స్వయంగా పేదవారికి వైద్యం అందించడం, మరి ఈ ఏదైతే ఈ క్యాంపులో వచ్చిన వాళ్ళు వారికి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నట్టయితే వారికి ఏదైతే ల్యాబ్ టెస్ట్లకు అయితే అదేవిధంగా ఆపరేషన్ 50% రాయితీతోని వారు చేయడానికి ముందుకొచ్చారు. ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఎన్నో సందర్భాలలో కూడా నల్గొండ ప్రజలు నా దృష్టికి అనేక హెల్త్ సమస్యల మీద నా దృష్టికి వచ్చినప్పుడు హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు, ఏదన్నా ఉంటే నల్గొండలో ఉన్నటువంటి ఐకాన్ హాస్పిటల్ అందరూ డాక్టర్లు అందుబాటులో ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఈ క్యాంపు నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ క్యాంపులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ క్యాంపు నిర్వహణలో పాల్గొన్నటువంటి ఐకాన్ హాస్పిటల్ సిబ్బందికి, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.